హాయ్ బ్రదర్, మనం ఇప్పుడు గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు, త్రీ మంత్స్ పొట్టేడు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో మీకు వివరించి చూపిస్తాను. ఒకసారి పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయో మార్కెట్లో అడిగి తెలుసుకొని మీకు వివరించి చెప్తాను. నా ఈ పిల్లలు వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలన్నా. లైవ్ వెయిట్ వచ్చేసి మీకు పదమూడు పన్నెండు లైవ్ వెయిట్ వస్తాయన్న. వాళ్ళు ఆల్రెడీ బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దామన్న.
పదివేలకు వస్తాయి పిల్ల, యాడ మీద పదివేలు పిల్ల.
నా పిల్లలు బాగున్నాయి, జాళ్ళు అంతా బాగున్నాయి. జత పన్నెండున్నర వెయ్యి చెప్తున్నారు. బ్రదర్ వాళ్ళు పదివేలతో అడుగుతున్నారు. లైవ్ వెయిట్ పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు పన్నెండున్నర వెయ్యి చెప్తున్నారు. పక్కన అన్న వాళ్ళు వచ్చేసి పదివేలతో అడుగుతున్నారన్న. అన్న ఇవి ముందు సైడ్ వచ్చింది కొంచెం తక్కువ, అంటే టూ మంత్స్ అలా ఉంటాయన్న. వెనక సైజు త్రీ మంత్స్ అలా ఉంటాయన్న. ఇవి కూడా లైవ్ వెయిట్ పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. బేరం ఎలా జరుగుతుందో అన్న వాళ్ళు అడుగుతున్నారు, ఒకసారి చూసి తెలుసుకుందాం.
మొత్తం చేసిపోయా మొత్తం చేస్తే సరే ఇంకా నా ఇరవై ఒక్కళ్ళు మీరు పదిహేను పిల్లలు అడుగుతుంటారా? రేటు పెడతా
అన్న అన్న వాళ్ళు వచ్చేసి పదమూడు వేలు బేరం చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి పదకొండు వేల మీద పిల్లలు ఇరవై ఒక్క పిల్లలు అడుగుతున్నారు వాళ్ళు. అంటే ఐదు పిల్లలు తీసి మొత్తం టోటల్ పిల్లలు వచ్చి ఇరవై ఆరు పిల్లలు. అన్న వాళ్ళు వచ్చేసి టోటల్ మీద పదమూడు వేలు చెప్తున్నారు. వాళ్ళు ఇరవై ఒక్క పిల్లలు వచ్చేసి పదకొండు వేల మీద అడుగుతున్నారు అన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇటు వయసు వచ్చేసి త్రీ మంత్స్ టూ మంత్స్ అలా ఉంటాయన్న. ముందు పిల్లలు వచ్చేసి టూ మంత్స్ అలా రెండున్నర నెల, ఆ వెనకాల వచ్చి మూడు నెలలు అలా ఉంటాయన్న. ఈ పిల్లలు కూడా త్రీ మంత్స్ అలా ఉంటాయన్న. ఇవి కూడా బేరాలు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయో ఒకసారి మీకు కూడా చూపిస్తాను.
రాదు ఎందుకు?
ఎంత చెప్తున్నారు బాబాయ్? లైవ్ వెయిట్ పదకొండు పన్నెండు లైవ్ వెయిట్ వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు. జత వాళ్ళు వచ్చి పన్నెండున్నర వెయ్యి చెప్తున్నారు. ఇల్లు వచ్చి పదకొండు వేల మూడు వందల మీద అడుగుతున్నారు. ఇంకా బేరం అయితే ఒకరెగల, అంటే బేరం ఇంకా కుదరలేదన్నమాట వాళ్ళకి. నా ఈ పిల్లల మొత్తం ధర అయితే పదకొండు వేల ఆరు వందలతో బేరం అయిపోయిందన్న. అదే ఇందాక పన్నెండు వేల ఐదు వందలు అన్నారు కదా, ఇవి మొత్తం పిల్లలు వచ్చేసి టోటల్ ట్వంటీ, ఇవి పదకొండు వేల ఆరు వందల మీద అయిపోయాయి అన్న. అమౌంట్ కూడా కట్టేస్తున్నారు నా. ఇవి six seven six seven months ఉంటాయి. ఇవి వచ్చేసి live weight twenty twenty five అలా వస్తాయి. జత ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయ్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం అన్న. సిక్స్ మంత్ సెవెన్ మంత్స్ అలా ఉంటాయి. జత ఎలా చెప్తున్నారో లైవ్ వెయిట్ ప్రకారం అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ అలా వస్తాయి అన్న ఇవి లైవ్ వెయిట్. జత ఎలా చెప్తారో ఒకసారి బాబాయ్ వాళ్ళని అడిగి కనుక్కుందాం. ఇవి సిక్స్ మంత్ నుంచి సెవెన్ సెవెన్ మంత్ వరకు ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ అలా వస్తాయి. జత ప్రైజ్ ఎలా ఉందో ఒకసారి బాబా ఏం చెప్తున్నావా? జత ఏం చెప్తున్నావా? ఇరవై ఆరు వేలా? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు బాబాయ్ వాళ్ళు. ఎన్ని పిల్లలు మొత్తం ఇయ్యా?
ముప్పై ముప్పై వేలు
ముప్పై పిల్లలా? కట్టించావా?
ఇరవై నాలుగు
జత ఇరవై నాలుగు వేలా?
తీసుకో యూట్యూబ్.
జత ఇరవై నాలుగు వేలతో అయిపోయాయి అంటున్నా. లైవ్ వెయిట్ వచ్చేసి థర్టీ థర్టీ ఫైవ్ అలా వస్తాయి. మొత్తం వచ్చేసి ప్రైజ్ ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం ఈ ధర అయితే ఆ ఎంత అన్నా అయిపోయింది? ఎంత?
ఇంకా డబ్బులు తీసుకోలేదు.
ఇరవై
నాలుగు వేల ఆరు వందలు డబ్బులు ఇగో నాలుగు వందలు రెండు వందలు సంతకాలు ఇచ్చాడు.
ఇరవై నాలుగు వేల ఆరు వందలు. మొత్తం ఎన్ని పిల్లలా?
ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు ఇరవై నాలుగు వేల ఆరు వందలు అయిపోయినాయా?
ఆ సంతకాలు ఇచ్చాడు. ఆయన ఏంటంటే ఫోన్ పేలు కడతా నాకు వద్దు చెప్తున్నా.
సరే సరే.
అది
నా లైవ్ వెయిట్ వచ్చేసి థర్టీ థర్టీ ఫైవ్ వస్తాయి. జత ఇరవై నాలుగు వేల ఆరు వందలతో అయిపోయాయి అన్నవి. అన్న, ఈ- ఈ మొత్తం వచ్చేసి యాభై పిల్లలన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే twenty five kgs live weight వస్తున్నాయన్న. ఈ మొత్తం కట్ట వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. ఈయన జత ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. మొత్తం యాభై పిల్లల పొట్టేళ్ళు ఉన్నాయి. జత ఎంత చెప్ అన్న ఎంత చెప్తున్నారు అన్న జత?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నా అన్న.
ఇరవై ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు.
నాలుగేళ్ళు.
ఎవరైనా అడిగారన్న? బేరాలు అయ్యాయా?
వెళ్తారన్నా, వెళ్తారు.
అడగతా వెళ్తా ఉన్నారు. ఓకే ఓకే అన్న.